Good morning all of you. ఈరోజు మనం ఎంఎస్ అగర్వాల్ స్టడీ హాల్లో ఎంఎస్ అగర్వాల్ మరియు సంతోష్ బుర్రా అంటే నేను ఇద్దరం కలిసి, సార్ ఆర్థమెటిక్, నాది జిఎస్ పేపరు, ఇద్దరం కలిసి దాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరు ఇంత ముందుగానే టెస్ట్ సిరీస్ కోసం, ఇంత ముందుగానే ఒక ఎగ్జామ్ కోసం మీరందరూ రావడం, మీరందరూ కూడా ఒక సీరియస్ ఆస్పిరెంట్గా భావించడం జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ మనకేంటంటే మాక్ టెస్ట్ రాసే ముందు మాక్ టెస్ట్ రాయడం వల్ల మనకు జరిగే లాభం ఏంటి అంటే మన ప్రిపరేషన్ ఎలా ఉంది అని తెలుస్తుంది ఫస్ట్ థింగ్. తర్వాత మన మిస్టేక్స్ ఏంటో తెలుస్తాయి. మన ప్రిపరేషన్ ఇప్పుడు మంచి పేపర్ మనకు టీఎస్పిఎస్సి కానీ, TGPSC కానీ, లేదంటే TSPLRB కానీ దానికి రిలేటెడ్గా ఉండే పేపర్ మనకు కావాలి. ఇప్పుడు మీకు బాగా డెప్త్ ఇచ్చినా, లేదంటే బాగా ఈజీగా ఇచ్చినా, లేదంటే కొన్ని పేపర్లు మనం సబ్జెక్ట్ని ఇచ్చే రకంగా ఉంటాయి. సో అలా కాకుండా మనకు రిలేటెడ్గా ఉన్న పేపర్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది రాసినప్పుడే మనకు ఎగ్జామ్లో కూడా ఎంత టఫ్ ఇచ్చినా కూడా చేయగలుగుతాం, పేపర్ను చూసిన ఫీలింగ్ అనేది వస్తుంది. మీరు బయట ప్రాక్టీస్ చేసిన పేపర్కి అక్కడ వచ్చే పేపర్ కొంచెం కూడా సంబంధం లేకపోతే మీరు ఈ ఎగ్జామ్స్ రాసి కూడా వేస్ట్ అయిపోద్ది. సో అందుకని ఫస్ట్ థింగ్ ఇది. తర్వాత ఫస్ట్ తీసుకోగానే ఓఎంఆర్లో మొన్న మనం చూసినాం బబ్లింగ్లో గ్రూప్ 2లో 20,000 మంది దాదాపుగా. సో కొంతమంది అలా పోయారు కదా, అలా జరగకూడదంటే మనం ఓఎంఆర్ ఎంత చదివి, ఇన్ని సంవత్సరాలు చదివి, ఇన్ని బుక్స్ చదివి బబ్లింగ్ ప్రాక్టీస్ చేస్తే తప్పేముంది? సో తప్పేం లేదు. సో బబ్లింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఓ 2 పేపర్ జిరాక్స్ తీసుకొని అయినా ఎలా బబుల్ చేయాలి అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ ఓఎంఆర్ సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది అంటే అక్కడ మీ పేరును కూడా బబుల్ చేయాల్సి ఉంది. అంటే మీ ఎన్నో లెటర్స్, ఎక్కువ లెటర్స్ వస్తాయి కాబట్టి ఆ A to Zలో వెతికి జాగ్రత్తగా బబుల్ చేయాలి. సో అందుకని ఈ ఓఎంఆర్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీకు బబుల్ చేయాలంటే స్టార్టింగే భయంగా ఉంటే ఏం చేయాలంటే first of all rewrite the passage అని ఒకటి ఇస్తాడు కింద. సేమ్ ప్యాసేజ్ని మళ్ళీ మనం మళ్ళీ రాయాల్సి ఉంటుంది. సో ఆ ప్యాసేజ్ని రాయాలి ఫస్ట్. రాస్తే ఏంటంటే అప్పటికి నీకు కొంచెం ప్రాక్టీస్ అయిన ఫీలింగ్ వస్తుంది. దాని తర్వాత సైన్ పెట్టండి, తర్వాత ఈ బబుల్ చేయండి. అప్పటికి నీకు పెన్ను కూడా అలవాటు అయ్యి ఈజీగా పెడుతావు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ 6 అనే నెంబర్ ఉంటే 6లో డాట్ పెట్టి, తర్వాత నెంబర్ 7 అయితే 7లో డాట్ పెట్టి అన్నీ ఒకసారి బబుల్ చేద్దామని చూస్తారు. అలాంటి పనులు చేయొద్దు. ఇప్పుడు నీకు నెంబర్ 6 అయితే 6లో డైరెక్ట్గా ఫిల్ చేయాలి. నువ్వు ఇక్కడ డాట్ పెట్టి మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి వేరే దగ్గర దిద్దినా ప్రాబ్లం అవుతుంది. సో ఆ జాగ్రత్త తీసుకోవాలి.
తర్వాత క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేసిన తర్వాత క్వశ్చన్ పేపర్ మొత్తం ఒకసారి మంచిగా చూడాలి, కాన్సన్ట్రేషన్తో చూడాలి. ఈ కాన్సన్ట్రేషన్తో చూస్తే ఏమైందంటే మనకు ఎక్కడైనా ఈజీ ఉన్నాయా, తెలిసినవి ఉన్నాయా, వన్ సింగిల్ లైన్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా, ఇలాంటివి ఒకసారి గ్రాస్ప్ చేయగలుగుతాం. చూసి ఫస్ట్ వాటితోనే స్టార్ట్ చేయడమా అనేది చూడాలి. మళ్ళీ వాటితో స్టార్ట్ చేసేటప్పుడు కూడా మనకి ఇష్టం ఉన్నది ఇప్పుడు రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకు ఎస్ఐపిసిలో కానీ వీటిలో కానీ. ఏంటంటే జిఎస్ పేపర్ గ్రూప్ 2లో అయితే ఫస్ట్ పేపర్ అయితే ఏమవుతుందంటే అర్థమెటిక్ స్టార్ట్ చేద్దామా, ఎస్ఐలో అయితే రీజనింగ్ స్టార్ట్ చేద్దామా, పీసీలో అయితే English, arithmetic, reasoning, GS. So ఇందులో ఏది స్టార్ట్ చేద్దాం అనేది ఒక డౌట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది స్టార్ట్ చేసినా స్పీడ్గా చేయడం చేయాలి, ఫాస్ట్గా చేయాలి. ఎందుకంటే ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ అంతే ఇక. ఎవరు ఫాస్ట్గా చేస్తే వాళ్ళదే. నువ్వు ఆ 10 నిమిషాలు లేట్, 10-15 నిమిషాలు లేట్ చేసినా అంటే మొత్తం పేపర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. జిఎస్ కూడా టఫ్ వచ్చింది అనుకో, ఇంకా టైం సరిపోదు ఇక మనకి. అర్థమెటిక్ రీజనింగ్లో కూడా అంతే. ఇప్పుడు రీజనింగ్ తీసుకున్న స్పీడ్ చేయాలి, అర్థమెటిక్ తీసుకున్నా నీకు తెలిసిన ఏవి ఏది ముట్టుకోవద్దు, ఏది చేయాలనేది నీకు అప్పుడు అక్కడ యాక్యురేట్గా పనిచేయాలంటే నువ్వు బయట మార్క్ టెస్ట్లు రాయాలి. ఓకే, ఇది ఎందుకంటే మనం ఫాస్ట్గా ఎట్లా సార్ మరి fast slow and steady win the race కదా అని కొంతమంది అనుకుంటారు. అది ఎప్పుడు, అది చదివేటప్పుడు slow and steady win the race. మీరు చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి, మంచిగా ఎక్కించుకోవాలి. ఇక్కడ ఎగ్జామ్కి వచ్చేసరికి ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లాగా ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉండాలి. ఎంత ఫాస్ట్గా చదువుతావు, ఎంత ఫాస్ట్గా చదివి ఆన్సర్ చేస్తావో అది యాక్యురేట్గా నువ్వు బబుల్ చేయాలి, కరెక్ట్గా బబుల్ చేయాలి. 1 అంటే 1లనే బబుల్ చేయాలి, 2 అంటే 2లనే బబుల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏం చేస్తారంటే ఎస్ఐలో అర్థమెటిక్ రీజనింగ్ ఓపెన్ చేస్తారు. అతను చేసేది 126 క్వశ్చన్ ఉంటుంది, తీసుకొచ్చి దాన్ని 26లో బబుల్ చేస్తాడు. సో ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి. లేదంటే అంటే ఇప్పుడు 180 దగ్గర పోతే నార్మల్ 80లో చేయడం దాన్ని తీసుకొచ్చి ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి. బబులింగ్ మిస్టేక్ అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగద్దు. సో దానికోసం మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. అవసరమైతే జిరాక్స్ సెంటర్కి పోయి ఒక 2 ప్రింట్లు తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ టైం ఎగ్జామ్ ఎప్పుడు అనేది మళ్ళీ అనౌన్స్మెంట్ ఉంటుంది. అప్పటి వరకు మంచిగా ప్రిపేర్ కండి. మీరు ఈ ఎగ్జామ్ని గమనిస్తే మనం రియల్ ఎగ్జామ్ లాగా పెట్టడానికి ట్రై చేసినాం. ఇక్కడ ఫోన్లన్నీ పక్కన పెట్టడం, స్విచ్ ఆఫ్ చేసి పెట్టడం, అలాగే ఇన్విజిలేటర్ వచ్చి సైన్ చేయడం, ఇలాంటి.